నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి స్విఫ్ట్ డిజైరు. ఈ వెహికల్ వచ్చేసి మన ఇక్కడ తమ్ముడు వాళ్ళు వచ్చేసి హన్మకొండ తీసుకున్నారు. వెహికల్ వచ్చేసి మేము లోన్ కూడా ఫుల్ ఫైనాన్స్ చేయించినామండి. వెహికల్కి వచ్చేసి లోన్ కూడా చేయించినాము. లోన్ చేయించుకొని ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు. ఈ వెహికల్ అమ్ముడు ఏంటంటే దీని గురించి చాలా అంటే చాలా ఫోన్లు వచ్చినాయి. దాని గురించి అని చెప్పని ఈ వీడియో చేస్తానండి. ఈ వెహికల్ అమ్ముడు అయింది, మాది కాదండి, కస్టమర్ది అమ్మటానికి పెట్టిడు. కస్టమర్ అమ్మటానికి పెడితే మేము అమ్మించినామండి. ఎందుకంటే మాది అనుకునేరు, మాది కాదు. మాది వెహికల్ వేరే ఉంటాయండి. మా వెహికల్ అయితే మాదని చెప్తాము, మాది కాకపోతే కస్టమర్ అని చెప్తాము. కస్టమర్ ఇలా వెహికల్ పెట్టి అమ్ము అని చెప్పని కస్టమర్ వెహికల్ పెడితే ఆ పైసలు పడదాకా ఇయ్యలేదు. ఇప్పుడు డబ్బులు పడ్డాయి. డబ్బులు పడ్డ తర్వాత ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఈ చిన్న వీడియో చేద్దాం. అన్న వాళ్ళ మరొక్కసారి బండి చూసిన తర్వాత అన్న వాళ్ళ మాటలు విందాం. పెట్రోల్ వెహికల్, కొత్త బండి, రెండు వేల ఇరవై ఒకటి అంటే చూసుకోవచ్చు. డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఒకటి వచ్చి audio control, Bluetooth connecting, high speed manual gear చూసుకోవచ్చు. బ్రహ్మాండంగా ఉన్న సీట్లు గీట్లు కొత్తవి, ఫుల్ మ్యాటు. వెహికల్ మొత్తం చూసిరు కదా. ఈ రోజు వచ్చేసి తమ్ముడే వెహికల్ తీసుకున్నాడు. ఆ చెప్పు తమ్మి, మా దగ్గర ఎట్లున్నది సర్వీస్?
సర్వీస్ ఓకే, పర్లేదు. కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లం, కొంచెం బండి లేట్ అయింది, అంతేం లేదు. ఫుల్ అమౌంట్ ఫైనాన్స్ వచ్చింది నాకు. ఈరోజు మొత్తం అమౌంట్ క్లియర్ చేసుకుని లోన్ మొత్తం టోటల్ ఫుల్ ఫైనాన్స్ వచ్చింది.
మొత్తం మొత్తం లోన్ మొత్తం ఫుల్ టోటల్ ఫుల్ ఫైనాన్స్ వచ్చింది. మా దగ్గర ఇట్లా ఉంటుంది. ఒకసారి అన్న మాటలో వినండి.
టోటల్ ఫైనాన్స్ వచ్చింది అన్న నాకు బండి మొత్తం రూపాయి నేను కట్టలేదు, ఫుల్ ఫైనాన్స్ తీసుకున్నా. అమౌంట్ కొంచెం లేట్ అయింది. ఇవాళ మొత్తం పేమెంట్ అయిపోయింది. బండి తీసుకుని ఇలా వెళ్ళిపోతున్నా.
బండి ఎట్లుండే? మా సర్వీస్ ఎట్లుంది?
సర్వీస్ ఓకే, బండి ఓకే, అన్న వాళ్ళు రిసీవ్ చేసుకున్నది కూడా ఓకే. కొంచెం కస్టమర్ సతాయించిండు. అన్న వాళ్ళ దగ్గర రెస్పాన్స్ కరెక్ట్ ఉన్నది. అంతే, అంతే ఏం లేదు.
మా దగ్గర తీసుకోవచ్చు కదా వెహికల్,
అంతే అనుకుంటే తీసుకోవచ్చు అన్న వాళ్ళ దగ్గర.
అంతేనా? ఓకే అన్న, మా దగ్గర ఇట్లుంటది సర్వీస్ అన్నది. ఎవరు చెప్పరు లోన్ ఇప్పించి అంత తిప్పలబడి చేయించాలని చెప్పని ఎవ్వరు ఉండదు. మా దగ్గర ప్రతి ఒక్కటి జెన్యున్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ మీకు లోన్ చేయించే బాధ్యత కూడా మాదే. ఈ రోజు మాత్రం అన్న వాళ్ళు వెహికల్ తీసుకొని పోతారు. అందుకని చెప్పని దీని గురించి చాలా ఫోన్లు వచ్చినాయి, మస్తు ఫోన్లు అంటే మస్తు ఫోన్లు వచ్చినాయి. అందుకని చెప్పని ఈ వీడియో చేస్తానండి. ఈ వెహికల్ ఈ రోజు వరకు ఈ టైం వరకు ఇవాళ వచ్చేసి డేట్ వచ్చేసి పద్నాలుగో తారీఖు సారీ పదిహేనో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు వరకు ఈ టైం వరకు ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ రోజు ఈ టైం నుంచి ఈ డేట్ నుంచి ఈ టైం నుంచి టైం ఎంత టైం టైం
ఎనిమిది పది.
ఈ ఎనిమిది పది నిమిషాలు అవుతుందండి. ఎనిమిది పది నిమిషాలు సాయంత్రం ఈ టైం నుంచి అన్న వాళ్ళదే బాధ్యత ఏదన్నా కూడా, అంతే కదా. ఇప్పటి వరకు మాది బాధ్యత, ఏమైనా కేసు ఉన్నా ఏదన్నా కూడా మాది బాధ్యత, ఆ తర్వాత అన్న వాళ్ళదే బాధ్యత. ఈ రోజు క్షేమంగా పోయి లాభంగా రావాలని ఈ రోజు బండి తీసుకోపోతా. ఓకే, మా దగ్గర తీసుకోవచ్చు కదా బండి అయితే,
అంతే అనుకుంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా వచ్చి విజిట్ చేయండి ఫస్ట్.
అంతేనా? Okay, right.
అన్న ఇక్కడనే వాళ్ళు.
వాడు పోతే బండి రాయడానికి.